వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే అభ్యర్థి ఆదాల ప్రభాకర్ రెడ్డి ఘోర ఓటమి పాలై అటు పార్టీని ఇటు కార్యకర్తల్ని వదిలేసి పారిపోయాడు. ఈ యొక్క కార్యకర్తలు ఆర్తనాదాలు ఇవన్నీ చూసి చుట్టం చెప్పుకు నిన్న వచ్చి nellore రూరల్ నియోజకవర్గంలో ఒక కార్యకర్తల సమావేశం పెడదామంటే ఒక్కరు కూడా పరికేటువంటి పరిస్థితి లేదు. సరే, అలా కాదు, జిల్లా స్థాయి నాయకులన్నా పిలిస్తే వస్తారని పిలిస్తే జిల్లాలో ఉన్నటువంటి మాజీ మంత్రులు, ఎమ్మెల్యేలు అందరూ హాజరైనప్పటికీ అక్కడ కూడా బెడిసి కొట్టేటువంటి పరిస్థితి. nellore రూరల్ నియోజకవర్గంలో 17 మంది కార్పొరేటర్లు ఉంటే 14 మంది డుమ్మా కొట్టారు. ఎంపీపీ మండల అధ్యక్షుడు డుమ్మా కొట్టాడు, నగర వైసీపీ అధ్యక్షుడు డుమ్మా కొట్టాడు. రూరల్ నియోజకవర్గంలో ఉన్నటువంటి అత్యంత కీలక నాయకులు కూడా డుమ్మా కొట్టున్నటువంటి పరిస్థితి. భోజనాలు ఎంతమందికి అయితే చెప్పారో సగానికి సగం మంది కూడా తినేటువంటి పరిస్థితి లేదు. ఇవన్నీ చూసినటువంటి ఆదాల ప్రభాకర్ రెడ్డి క్షణికావేశానికి లోనై ఒక కళ్ళు తాగిన కోతిలాగా గందరగోళానికి వచ్చేసి దయ్యాలు వేదాలు వల్లించినట్టు ఏందేందో మాట్లాడాడు. కేసులు అన్నాడు, దుష్ప్రచారాలు అన్నాడు, నేను అటువంటి మనిషిని కాదన్నాడు. ఆదాల ప్రభాకర్ రెడ్డి పెద్ద మనిషి ముసుగులో ఉన్నటువంటి ఘోరాతి ఘోరమైనటువంటి ఆలోచన విధానం ఉన్నటువంటి వ్యక్తి. అదేమనంటే శ్రీధర్ రెడ్డి గారి మీద ప్రశ్నిస్తాడు, శ్రీధర్ రెడ్డి గారి మీద ఆరోపిస్తాడు. ఈరోజు మేము ఒకటే చెప్తా ఉన్నాం, ఆదాల ప్రభాకర్ రెడ్డి నీ పాపాల చీట ఇక్కడ ఉంది. మామూలుగా ప్రశ్న ఒకటంటే రెండు మాటల్లో చెప్తాం, ఏదైనా రెండు విషయాలు చెప్తాం. నువ్వు చేసినటువంటి పాపాలు ఇన్ని ఉన్నాయి ఇక్కడ, కాబట్టి ఇవన్నీ చెప్పాల్సిన అవసరం ఉంది. ఇది ప్రభాకర్ రెడ్డి కాదు చెప్తున్నది, ఆదాల ప్రభాకర్ రెడ్డి కాదు, nellore రూరల్ నియోజకవర్గ ప్రజలకు చెప్పాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఈరోజు నువ్వేదో పెద్ద నీతిమంతుడిలాగా మాట్లాడతావు, అదేమంటే కేసులు పెట్టి నీకేం పోయింది? నువ్వేమైనా కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు 24 గంటలు నిత్యం అందుబాటులో ఉంటాడు కార్యకర్తలకి, నాయకులకి, రూరల్ నియోజకవర్గ ప్రజలకి. 24/7 నిత్యం అందుబాటులో ఉండే శ్రీధర్ రెడ్డి లాగా నువ్వు కాదు కదా. నీ కార్యకర్తలు ఉసిగొలుపుతున్నావు, మీరు కేసులు పెట్టండి, మీ ఇష్టానికి చేయండి అని చెప్పి ఇబ్బంది పడేది ఎవరు? కార్యకర్తలు. nellore రూరల్ నియోజకవర్గంలో గత 10 సంవత్సరాలుగా అధికార పార్టీ అయినా ప్రతిపక్ష పార్టీ అయినా నిత్యం ప్రజల్లో ఉండేటువంటి వ్యక్తి కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు. nellore రూరల్ నియోజకవర్గంలో అన్ని వర్గాలు, ఎస్టీ, ఎస్సీ, బీసీ, మైనారిటీలు అన్ని వర్గాల అత్యంత ప్రజాదరణ ఉన్నటువంటి వ్యక్తి కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు. అంత ప్రజాదరణ ఉంది కాబట్టే రాజకీయంలో ఆరితేరినోడు, గెలిపే ఓటమే ఎరుగున్నటువంటి నాయకుడు అని చెప్పుకున్నటువంటి ప్రభాకర్ రెడ్డి మీద గతం కంటే మూడోసారి హ్యాట్రిక్ ఎమ్మెల్యేగా 35,000 ఓట్లతో గెలిచినటువంటి వ్యక్తి కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు. అయితే ఈ యొక్క విషయం క్షుణ్ణంగా పరిశీలించాలి. ఎందుకంటే కార్యకర్త స్థాయిలో కానీ, నాయకుల స్థాయిలో కానీ, ప్రజల స్థాయిలో కానీ శ్రీధర్ రెడ్డి గారికి ఆ యొక్క ఆదరణ ఉంది కాబట్టి ఈ యొక్క ప్రభాకర్ రెడ్డి యొక్క పాపాలు ఏదైతే ఉన్నాయో ఇందులో ఎస్టీలు, ఎస్సీలు, బీసీలు, మైనారిటీలు అందరినీ అన్యాయం చేస్తున్నాడు. ప్రతి ఒక్కరిని కూడా ఏ వర్గాన్ని కూడా వదల్లా ప్రభాకర్ రెడ్డి. కాబట్టి మళ్ళీ మళ్ళీ చెప్తా ఉన్నాం, వీటన్నిటికీ ఆదాల ప్రభాకర్ రెడ్డి కనుసంగలో జరిగినాయి కాబట్టి, ఆయన చెప్తేనే జరిగినాయి కాబట్టి వీటన్నిటికీ సమాధానం చెప్పాల్సిన అవసరం ప్రభాకర్ రెడ్డి గారికి ఉందని చెప్పేసి తెలియపరుస్తా ఉన్నాను.
nellore సీమకు నవ్య నాగాభరణం, వెలకట్టలేని రత్నం లాంటి shopping mall MGB Felicity mall.
అందరికీ నమస్కారం అండి. నా పేరు రవికిరణ్. రేపు జూన్ 24న ఎంజీబీ ఫెలిసిటీ మాల్ 8 ఏళ్లు కంప్లీట్ చేసుకొని 9వ ఏడాదిలో అడుగు పెడుతుంది. ఈ 8 ఏళ్లు ఇంత సక్సెస్ఫుల్గా, ఇంత విజయవంతంగా కంప్లీట్ చేసుకోవడానికి సహకరించిన ప్రతి nellore జిల్లా వాసికి మేము హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాము.
అవధులు లేని ఆనందాలకు గేమింగ్ జోన్, అంతులేని వినోదం, సకల రుచుల సమ్మేళనంతో ఫుడ్ కోర్ట్స్, వివిధ రకాల షాపింగ్ సెంటర్ గా లక్షలాది వినియోగదారుల మన్ననలతో ఆశీస్సులతో 8వ వార్షికోత్సవంలోకి అడుగు పెడుతున్నాం. మీ ఆదరాభిమానాలు, ఆశీస్సులు ఇలాగే ఉండాలని కోరుకుంటున్నాము.